ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 06 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి అనేక శుభసూచక ఫలితాలు కనిపిస్తాయి. గృహ నిర్మాణాలు, భూములు, స్థలాలు కొనుగోలు చేయడం, ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవడం లాంటి అంశాల్లో అనుకూలత ఉంటుంది. రుణాలు తీర్చడం, కొత్త రుణాలు మంజూరు కావడం, ఆకస్మిక ధనప్రాప్తి, పెట్టుబడుల లాభాలు, కోర్టు వివాదాల పరిష్కారాలు వంటి ఆర్థిక న్యాయాంశాలు సానుకూలంగా సాగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు, చిన్ననాటి మిత్రుల్ని కలవడం, విడిపోయిన భార్యాభర్తలు లేదా ప్రేమికుల మధ్య పునర్నిర్మాణం జరుగుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలకు అనుకూలత ఉంటుంది. సంఘంలో గౌరవం, అవార్డులు, కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి పరీక్షలు, ప్రాజెక్టుల్లో విజయం, ఆరోగ్యంపై శ్రద్ధ పెరగడం, వ్యాయామం, కుటుంబ సభ్యులతో ప్రయాణాలు జరగడం వంటి విషయాలు శుభప్రదంగా కనిపిస్తాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.